అందరికీ నమస్కారం అండి. ఆదివారం సందర్భంగా సూర్య భగవానుడి గురించి ఒక ఆసక్తికరమైన విషయం గురించి తెలుసుకుందాము. సమస్త ప్రపంచానికి జీవనాధారమైన ఆ సూర్య భగవానుడికి భానుడు, రవి వంటి వివిధ రకాలమైన పేర్లతో పిలవడం సహజమే. కానీ సూర్య భగవానుడిని విమలాదిత్యుడు అనే పేరుతో ఎందుకు పిలుస్తారు అనే విషయం గురించి తెలుసుకుందాము. అయితే ఈ విమలాదిత్యుని ఆలయం పరమశివుడు సృష్టించిన కాశీ నగరంలో కొలువై ఉంది. కాశీలో వెలసిన ఈ క్షేత్రాలను దర్శిస్తే అష్టదరిద్రాలు తొలగిపోతాయని, మరో జన్మంటూ ఉండదని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. అందుకే మరణించే లోపు ఒక్కసారైనా కాశీ క్షేత్రాన్ని దర్శించి గంగా నదిలో స్నానం చెయ్యాలని చెబుతుంటారు. పరమ పవిత్రమైన కాశీలో మనకు 12 సూర్య దేవాలయాలు కనిపిస్తాయి. ఆ 12 ఆలయాల్లో ఒక్కొక్క ఆలయం వెనుక ఒక్కొక్క కథ ప్రాచుర్యంలో ఉంది. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి స్వామివారికి ఒక్కొక్క పేరుతో పిలువబడుతూ పూజిస్తుంటారు. ఇందులో ఒకటిగా ప్రసిద్ధి చెందినదే విమలాదిత్యుని ఆలయం. అసలు ఈ ఆలయంలో వెలిసిన స్వామివారికి విమలాదిత్యుడు అనే పేరుతో ఎందుకు పిలుస్తారు అనే ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాము. పూర్వం విమలుడు అనే రాజు కుష్టి వ్యాధితో బాధపడుతూ ఉండేవాడు. ఈ వ్యాధితో ఎంతో విరక్తి చెందిన రాజు తన భార్య బిడ్డలను వదిలి కాశీకి చేరుకున్నాడు. కాశీలో విమలుడు ఆదిత్యుని రూపాన్ని ప్రతిష్ఠించి భక్తితో పూజలు చేసేవాడు. తన తపస్సుకు మెచ్చిన సూర్యభగవానుడు ప్రత్యక్షమై విమలుడికి కుష్టి వ్యాధిని నయం చేశాడు. అదేవిధంగా విమలుడు ప్రతిష్ఠించిన ఆదిత్య విగ్రహం ఇప్పటి నుంచి విమలాదిత్యునిగా పూజలు అందుకుంటుందని స్వయంగా సూర్య భగవానుడు విమలుడికి చెప్పాడు. ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ బాధలతో దారిద్ర్య దుఃఖాలు ఉంటాయో అలాంటి వారు విమలాదిత్యుని పూజించడం వల్ల వారి బాధలు దరిద్రము తొలగిపోతుందని పురాణ కథనం. అందువల్ల కాశీ క్షేత్రానికి వెళ్ళిన భక్తులు తప్పకుండా విమలాదిత్యుని ఆలయాన్ని దర్శించుకుని విమలాదిత్యుని ఆలయాన్ని దర్శించి తరించాలని కోరుకుందాము. ఓం శ్రీ సూర్య భగవాన్ దేవియే నమః.